Bye.
Hi friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే బేబీ రేపు అప్లోడ్ చేస్తాం కాబట్టి ముందుగా అందరికీ హ్యాపీ రాఖీ పౌర్ణమి అని, అంతేనా?
అంతే.
సో మ్యాటర్ ఏంటంటే కనుక ఈ పాప ఈరోజు వెళ్ళిపోతుంది.
రక్షాబంధన్.
పెళ్ళాం ఊరు వెళ్తేనే టైటిల్ పెట్టాలి నేను.
పెట్టుకో.
సో మొత్తానికి ఏమి
కాదు, నువ్వు కూడా రావచ్చు కదా.
నాకంత తుత్త రాలేదు, నాకంత ఓపిక లేదు, నాకు పనులు ఉన్నాయి, నాకు చాలా ఉన్నాయి. పైగా రేపు వరుణ్ గానికి స్టార్ బాబా రాఖీ కూడా కట్టేయాలి కదా.
కరెక్టే.
ఆల్రెడీ వాళ్ళమ్మ బాగా పెద్దగానే ప్లాన్ చేస్తుంది, ఇట్లాంటి సిచ్యువేషన్లు అస్సలు మిస్ చేయదు.
హుహు.
ఇంకేం మరి విశేషాలు? పోయిరా జాగ్రత్త, నువ్వు మాత్రం జాగ్రత్తగా వెళ్ళి తొందరగా వచ్చి, వీలైతే ఒకరోజు ఉండేసి వచ్చేసి.
కాదు. ఎందుకు 1 వీక్ అట్టే ఉండొస్తా.
పోయి
కాదు, నువ్వు నేను వెళ్తున్నా గానీ జాగ్రత్తగా ఉండు నువ్వు.
అంటే
అంటే అన్నీ పెట్టా కానీ నువ్వు జాగ్రత్తగా చూసుకో వీటిని. గ్యాస్ అంటే ఫుడ్ కుక్ చేసుకున్న తర్వాత గ్యాస్ బంద్ చేయడం. భృంగరాజ్ మొక్కలకు మెయిన్ వాటర్ పోయు. పక్షులను బాగా చూసుకో, ఫుడ్ పెట్టు. నువ్వు తిన్నా తినకపోయినా వీటికైతే ఖచ్చితంగా ఫుడ్ పెట్టు. బట్టలు ఉతికి బయట ఆరేసిన, అవి ఎండినాకలా లోపల పెట్టుకో.
అవును, మొత్తం ఆరేసినావు.
వర్షం పడ్డా ఇంకేదన్నా పడ్డా అది మొత్తం తడిసిపోయినా అనుకో, నీకే బట్టలు ఉన్నావు, ముందే చెప్తున్నా.
వచ్చిన తర్వాత మళ్ళీ ఉతుకుదులే,
అప్పటిదాకా నువ్వు బట్టలు లేకుండా ఉంటావా?
ఏం కాదులే. రేపు సినిమాకి వెళ్తాం, మొన్నాడు సినిమాకి వెళ్తాం, అవతల రోజు సినిమాకి వెళ్తాం.
అంటే నేను వెళ్ళినా అని బాధ ఉండదు, సినిమాకి మాత్రం పోతావు.
లేదులే, అంటే నువ్వు లేవు కదా, ఆ బాధ వెళ్తా.
జాగ్రత్త ఉండు. ఫ్రిడ్జ్లో అన్నీ పెట్టినా, నాన్ వెజ్ ఉంది. ఇంకేంది పండగ మొత్తం.
అంటే ఇంత వండి పెట్టేటోళ్ళు ఎవరే?
ఆ? నువ్వే వండుకో, కొంచెం కష్టపడు, 3 రోజులే కదా.
కొంచెం గట్టి చెప్పు.
కష్టపడు కొంచెం, 3 రోజులేగా.
ఇదేదో చపాతి పిండి మిసినట్టు విసుకుతుంది ఈరోజు. సరే తొందరరా, నువ్వు మాత్రం ఫాస్ట్గా వచ్చేసి, లేట్ చేయకు.
ఎందుకు ఒక గంటలో పోయి రావాలా?
ఫ్లైట్ ఉంటే అదే పని చేపిద్దు.
తెలంగాణ 1 డే పట్టిద్ది కొద్దిగా.
అవు పో, ఉండు ఒకరోజు, వచ్చే ఒకరోజు,
అదే నేను కూడా అంటున్నా కదా, నేనేమన్నా అన్నాను ఇప్పుడు?
అంతేనా?
అంతే.
అంత అట్టయితే పర్లేదులే. Okay okay.
ఒకవేళ హెల్త్ బాగాలేక అంటే జర్నీ చేసి కొంచెం టైర్డ్ అయిపోయి అట్లున్నా అనుకో, ఒక 1 వీక్ ఉంటా అంతే. ఏం లేదు, జస్ట్ 1 వీకే, వారం అంతే.
నీకు పోస్టల్ కోర అది మొబైల్లో ఫోన్ చేసి చెప్తా, మొన్న చెప్పిందే నీకు గుర్తుందా?
ఏంటి?
తల
అబ్బో అయితే వచ్చేత్తా.
మొన్న మొన్న లేట్ చేసిందా ఏదానికో కదా?
అవును, దేనికో వెళ్ళినప్పుడు లేట్ చేసా.
ఫోన్ చేసి
తంగల మూవీ.
తలాక్ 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 అంటే ఏందిరా తలాక్ తలాక్ అంటారా?
అవును, అసలు నేను మర్చిపోయా, మళ్ళీ ఒకసారి చెప్పు.
అదే అంతేనంట, 3 సార్లు తలాక్ అంటే విడాకులు అయిపోయినట్టే అంట.
అంటే ఇప్పుడు నాకు విడాకులు ఇవ్వాలని అట్లా చెప్తావు, సెట్ కావా?
లేదు మనకు అవి సెట్ కావు. అంటే మామూలుగా అదే చెప్తే కదా నీకు మొన్న, ముస్లిమ్స్ అంటే అలా తలాక్ తలాక్ అంటే నేను సరదాగా అన్నాను, నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు.
తలక్ తలక్.
పోయిరా సరేనా, మంచిగా వెళ్ళు.
నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు. అట్లనే ఫీవర్ వచ్చింది కదా,
నాకు ఇప్పుడు ఏం లేదు, అన్నీ తగ్గిపోయినాయి.
అన్నీ తగ్గిపోయినా? మంచి ఎనర్జీ ఉన్నావు అయితే.
అంతేలే అండి, పిల్లలు ఊరికి వస్తుంటే ఎనర్జీ బాగా వచ్చింది.
లేదులేబ్బా, మిస్ అవుతా బాగా. 2 రోజులు కదా.
3 రోజులే.
3 రోజుల కన్నా కరెక్ట్గా వస్తావే. ఈడ వెళ్ళేటప్పుడు మాత్రం ఈరోజు రేపు మొన్నాడు 3 రోజులే. ఆడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఒక్కొక్కటి చెప్తా, అది మా అన్న వచ్చాడు, మా అన్న ఈరోజు మటన్ తెచ్చాడు, మేము తినాలనుకుంటున్నాం.
అవును కాదు, చికెన్ మటన్ తెచ్చినప్పుడు మంచిగా ప్రశాంతంగా దాన్ని ఆహ్వానించుకుంటే తినాలి కాబట్టి ఒక రోజు పట్టిద్ది.
ఆహ్వానిస్తూ కాదు, ఆస్వాదిస్తూ.
ఓ సారీ, మర్చిపోయా, అన్నీ మర్చిపోతున్నా నీ వల్ల.
నేను కూడా తాళం వేయడం ఒక్కటి మర్చిపోతా.
మెయిన్ అసలు నువ్వు బయటకు వెళ్ళేటప్పుడు తాళం వేయకుండా పోయినావు అనుకో, ఇంట్లో వస్తువులు అన్నీ పోతాయి, నీ ఇష్టం.
ఇంకెన్ని చెప్తావు రా ఇంటికి? ఏం చెప్తుంది గ్యాస్.
ఏం చెప్తాడు తెలుసా, ఇగో ఎటన్నా వెళ్ళాలనుకో ఫస్ట్ రెడీ అవుదాం పానాడు అంటాడు. తర్వాత రెడీ అయినాక ఒక 2 నిమిషాలల్లో రెడీ అవుతాడు. ఇక కత్తం బ్యాగ్ వేసుకుంటాడు పోతాడు. అంటే ఇంటికి తాళం వాళ్ళు ఎత్తారు, తాళం ఎవరు ఎత్తారు మరి? ఇద్దరం మర్చిపోతాం, ఇద్దరిని మర్చిపో పెడతాడు. ఏమన్నాడు తెలుసా, పానాడు అన్నాడు, నన్ను అన్నాడు. మళ్ళీ అది పొద్దున్న నుంచి అది అట్లుంటే మంచిగా ఉండు కదా, అట్లుండదు. మళ్ళీ పొయ్యే నిమిషంలోనే పన్నెండు అన్నాడు, నడు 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 అని చెప్పి తాళం వేయకుండా పోతాడు.
సర్లే మొత్తానికైతే వెళ్తున్నావు.
ఇగో వెళ్తున్నా కానీ వీడియోస్ కన్నా దేనికన్నా మళ్ళీ ఇంకా సినిమాల కన్నా వెళ్ళేటప్పుడు తాళం వెయ్యు, తాళం నీతోటే తీసుకెళ్ళు, బయట పెట్టకు జరా.
సరే అంతేనా, అయిపోయినాయమ్మా?
ఏసీ బంద్ చేసిపో, బిల్లు ఇంత పెద్దగా వస్తుంది.
లాస్ట్ అటు పోయిన మంత్ అయితే 10,000 వచ్చింది బిల్లు నిజంగా.
ఇప్పుడు మళ్ళీ 3000 వచ్చింది.
అవునా? 3,000 ఇదేం కాదులేబ్బా.
ఎప్పుడు ఎనీ టైం మర్చిపోతాడు, ఇక ఎత్తాడు మర్చిపోతాడు. బంద్ చేయి కొంచెం,
అంటే బయట తిరిగి వచ్చేసరికి చల్లగా ఉంటుంది.
వచ్చినాకలు కూడా వేసుకోవచ్చు, చల్లగా ఉంటుంది.
సరే ఇంకేమైనా చెప్తావా? పొయ్యి ముందర ఎందుకు సతాయిస్తున్నావు, పోయే.
సతాయిత్తలేని చెప్తున్నా, జాగ్రత్తగా ఉండు, ఇట్లా అవన్నీ మర్చిపోతావు కాబట్టి చెయ్యు అని చెప్తున్నా.
సరే మేడం, నేను కూడా చాలా మిస్ అవుతాను మిమ్మల్ని, తొందర వచ్చి.
సరే తొందరగా వస్తా.
సరేనా? ఎన్ని రోజులు? నిజం చెప్పు.
3 రోజులే.
ఆ కథలు కాదులే.
ఏ కాదు, తొందరగా అయిపోతే 3 రోజులలో వచ్చేస్తా, తొందరగా కాకపోతే ఆడనే ఉంటా.
ఏంటి వాడు రాగి కడతారా లేకపోతే ఊరేసి పీక్ కడతారా? నువ్వు రాగి కడతారా లేకపోతే నా తాళ కట్టి ఊరేస్తున్నావా?
ఏ అలా మాట్లాడదు తప్పు.
సర్లే, ఆయన నువ్వు రాగి కడితే మీనకేం కాదు, ఇంకా అయిపోయా, అన్నీ మంచిగా జరుగుతాయంట. హైదరాబాద్కే వెళ్తున్నావు, విత్తనాలు తేవచ్చుగా వస్తుంది.
అవును తీసుకొస్తా.
ఇట్లా ఉండాలా పర్ఫెక్ట్ పార్ట్నర్.
విత్తనాలు పిచ్చోడండి నిజం చెప్పు.
లేదురా నా పొలం రెడీ నాకు చెప్తారా నేను. వన్స్ my పొలం దున్ని ఆఫ్టర్ that I something. విత్తనాలు కాదు నీకే, ఏదో ఖర్చులు పెట్టకు, అలా అని ఖర్చు పెట్టకుండా ఉండకు మంచిగా.
నాకేనా? అంటే ఏమన్నట్టు ఇప్పుడు నాకు అర్థం కాలేదు.
అంటే ఏ ఖర్చున్నా పెట్టు, ఎవరన్నా అడిగినా కొంచెం ఇస్తా ఉండు, ఆ డబ్బులు లేకుండా ముష్టి ఆవిడలాగా ఉండాకు.
అంటే ఇప్పుడు
అలాగే ఎవడు నువ్వు రాగి కడుతున్నావు కదా అని వాడు డబ్బులు ఇవ్వలేదని ఏడవాకు, సరేనా?
నేను అప్పుడు మా అన్న దగ్గరకు పోయి పాట అందుకుంటాను అనమాట, రాఖీలు కట్టి అన్న.
ఇప్పుడు ఫేమ్ అయింది కదా సాంగ్ పట్ట అనమాట. అయినా మా అన్న ఇస్తాడులే అబ్బా మాకు రాఖీ కట్టినందుకు.
ఏది అట్లా ఇవ్వకపోయినా ఏడవద్దని నీకు ఇచ్చి పంపిస్తుంది. వేస్ట్ ఖర్చులు పెట్టాకు, అలానే ఖర్చు పెట్టకుండా ఉండాకు.
నువ్వైతే నా పరువును గిట్లనే తీసేస్తావు తెలుసా, నేను ఏదైనా చెప్తే.
సరే చెప్పురా, ఏంటో చెప్పురా ఇంట.
ఇప్పుడు చెప్పినాగా తీసేసినావుగా పరువు.
లే మళ్ళీ షూట్ చేస్తున్నా లేరా, మన వీడియోనే కదా, ఎవరు అడుగుతారు? రీటేక్. సరే మీరేం వినలేదబ్బా, ఇప్పుడు మళ్ళీ చెప్తాది మా.
అబ్బా అబ్బా అద్దులే నేను చెప్పా.
చెప్పండి చెప్పండి, చెప్పులే చెప్పులేరా ఇట్రా. అదేనా ఏదో చెప్తున్నావు కదా మీ అన్న గురించి.
లేదు కాదు, ఇన్స్టాలో ఇప్పుడు వైరల్గా వస్తుంది అనమాట ఒక సాంగ్ రాఖీ పౌర్ణమికి.
రీటేక్.
రాఖీలు కట్టి అన్నో నేను కొంగు సాపుతాను. నేను మా అన్నని అట్లా అడుక్కొని మా అన్న ముందుగానే ఇచ్చేస్తాడు.
దీని సోది నాకెందుకు రాని.
ఏ సోది కాదు, రాఖీ కట్టినందుకు అన్న గిఫ్ట్ ఇస్తుండు అంతే.
అంతేనా? సర్లే బా, సరే పోయి పోయి.
నీకు కూడా ఒక చెల్లి ఉంటే తెలుస్తుంది,
ఏ నాకు యూట్యూబ్లో మచ్చ మంది చెల్లెలు అక్కలు ఉంటారు,
కానీ రాఖీలు కట్టరుగా వచ్చి.
కట్టకపోతే పార్సల్లో పంపిస్తారు, కొరియర్లు.
నువ్వు కూడా పర్సనల్ పంపిస్తావా గిఫ్ట్లు? ఏ మీకు గిఫ్ట్ ఏం పంపిస్తాడో తెలుసా? చెప్పు.
మొక్క పంపిస్తా,
అదే ఒక్కరు పంపిస్తాడు.
తలా ఒకటి భృంగరాజు మొక్కలు పంపిస్తా.
అవును.
నా పిల్లం మొక్కలు దండి కూడా ఇది భృంగరాజులు అన్నీ పంచేస్తా.
నువ్వేమన్నావురా ఇప్పుడు? ఏ ఏమన్నావు ఏమన్నావు చెప్పు ఇప్పుడు నువ్వు నన్ను.
నేనా భృంగరాజు మొక్కలు పంచిస్తా అని చెప్పా.
లేదు, అంతకు ముందేమో అన్నావు పెళ్ళం మొక్కలా.
నీవే కావే భృంగరాజు అన్నీ నువ్వేగా పెంచుకునేది.
అట్లయితే
జడపిచ్చిది అంటే దీనికి జుట్టు బాగా వస్తుందని ఇంకా భృంగరాజు.
భృంగరాజ్ మొక్కలే అనాలా, పెళ్ళం మొక్కలు అనద్దు.
సర్లే భృంగరాజు మొక్కలు. సో మా పిల్లం పెంచేటువంటి భృంగరాజు మొక్కలన్నీ కూడా మీకు పంపించేస్తాను.
అంటే చెల్లెళ్ళకు కూడా బాగా జుట్టు పెరగాలని పంపిస్తావా? చూసినా అన్న మీ గురించి ఎంత మంచి ఆలోచిస్తుండు. ఈసుంటే అన్న దొరకదా
కాదు ఇప్పుడు అంటే అసలు నాగార్జున
నాన్నగారు.
మొక్కజొన్న కట్టిన చీరలు.
ఇజ్జత్ తీసేస్తుండు. ఆ చీరలు అమ్ముకున్నాడు కోడి ఏమనిపిస్తుంది తెలుసా? ఛీ, నేను ఈ బజార్లోకి ఎందుకు వచ్చిన, వీడు నా చీరలని ఇట్లా ఇన్సల్ట్ చేసేస్తుండు అనిపిస్తుంది. నువ్వు అట్లా అంటే వాడి మనోభావాలు దెబ్బతింటాయి, అలా అనద్దు.
అవునన్నా చీరే కాదన్నా చీరే. నువ్వు మాత్రం మర్చిపోకుండా వచ్చిన వెంటనే శారీస్లో అంత బాగుంటుందని నాకు కూడా తెలియదండి. ఒక మూడో నాలుగో అట్లా ట్రై చేసింది, బాగుంది కదా. ఇప్పుడు మీ నెక్స్ట్ వీడియోస్లో శారీస్ ఉతకాలి సరేనా? ఇంటి దగ్గర పెట్టినటువన్నీ పట్టుకొని వచ్చి.
పట్టుకొచ్చుకుంటా,
సరే మరి బాయ్ చెప్దామా?
బాయ్ చెప్పేద్దాం.
ఏం తీస్తున్నా వీడియోస్ రోజు ఊరికే రావడం, వీడు ఏదో సోది చేసుకోవడం పోవడం. సరే పోయేస్తారు, జాగ్రత్త వెళ్ళరా సరేనా?
సరే,
బాయ్ బా, లవ్ you.
మనకి కూర్చున్నారు. Bye bye. Bye.